నమస్తే, welcome to INDEPTH. నేను మురళి. ప్రస్తుతం యావత్ ప్రపంచాన్ని గ్లోబల్ వార్మింగ్ వణికిస్తోంది. గ్లోబల్ వార్మింగ్ కారణంగా వాతావరణంలో పెను మార్పులు సంభవిస్తున్నాయి. కాగా వెదురు వనాల పెంపకంతో పర్యావరణాన్ని కాపాడుకోవచ్చంటున్నారు నిపుణులు. ఈ నేపథ్యంలో ప్రతి ఏడాది జూన్ 5వ తేదీని ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని అన్ని దేశాలు జరుపుకుంటున్నాయి. పర్యావరణంపై ప్రజలకు అవగాహన పెంచుతున్నాయి.
పర్యావరణం ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఇదే హాట్ టాపిక్. ఇప్పటి మానవాళి ఎదుర్కొంటున్న అతి ముఖ్యమైన సమస్య గ్లోబల్ వార్మింగ్. ఇది ఏ ఒక్క దేశానికో పరిమితమైన సమస్య కాదు. గ్లోబల్ వార్మింగ్ అనేది ప్రపంచవ్యాప్తంగా సమస్యగా మారింది. ప్రతి సంవత్సరం వర్షం కారణంగా ప్రపంచవ్యాప్తంగా వరదలు వస్తున్నాయి. ఇంతకుముందు వర్షాకాలం కేవలం 4 నెలలు మాత్రమే ఉండేది. అయితే ఇప్పుడు సంవత్సరం పొడవునా ఎప్పుడైనా వర్షం రావచ్చు. ఇవన్నీ గ్లోబల్ వార్మింగ్ దుష్పరిణామాలే. ఇదిలా ఉంటే వాయు కాలుష్యం ప్రస్తుతం యావత్ ప్రపంచాన్ని ఆందోళనకు గురిచేస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ప్రతి 10 మందిలో 9 మంది కలుషిత గాలి పీలుస్తున్నట్లు అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. అంతర్జాతీయంగా లెక్కలు తీస్తే ప్రతి ఏడాది వాయు కాలుష్యానికి గురై దాదాపు 20 లక్షల మంది చనిపోతున్నారు. వాహనాలు, రిఫ్రిజిరేటర్లు, ఎయిర్ కండిషనర్లు, నైట్రస్ ఆక్సైడ్, హైడ్రోకార్బన్లు, సీసం ఇవన్నీ వాయు కాలుష్యానికి దారితీసే ప్రధాన కారకాలు. వాయు కాలుష్యం విషయంలో పట్టణవాసులతో పోలిస్తే పల్లె జనమే బెటర్. గ్రామీణ ప్రాంత ప్రజలు ఇప్పటికీ స్వచ్ఛమైన గాలి పీలుస్తున్నారు. ప్రధానంగా నగరాలు, పట్టణాల్లో వాయు కాలుష్యం ఎక్కువగా ఉంటోంది. పట్టణ ప్రాంతాల్లో ట్రాఫిక్ సిగ్నళ్ల దగ్గర ఆగినప్పుడు చుట్టుపక్కల వాహనాల నుంచి వచ్చే పొగ వల్ల కాలుష్య సమస్య ఏర్పడుతోంది. వాయు కాలుష్యానికి చెట్లను పెంచి చెక్ పెడుతున్నాయి అనేక దేశాలు. ఇందులో భాగంగా అనేక దేశాల్లో పెట్రోల్, డీజిల్తో నడిచే వాహనాలకు గుడ్ బై కొడుతున్నారు. వీటికి ప్రత్యామ్నాయంగా ఎలక్ట్రిక్ వాహనాలకు జై కొడుతున్నాయి ప్రపంచ దేశాలు. ఇదిలా ఉంటే పర్యావరణ పరిరక్షణలో వెదురు పెంపకం కీలక పాత్ర పోషిస్తుందని అంటున్నారు శాస్త్రవేత్తలు. ఆధునిక కాలంలో మానవ చర్యల కారణంగా కర్బన ఉద్గారాలు భారీ ఎత్తున వాతావరణంలోకి విడుదలవుతున్నాయి. అయితే ఇలా విడుదలయ్యే కర్బన ఉద్గారాలను గ్రహించే శక్తి వెదురుకు పుష్కలంగా ఉందని అనేక అధ్యయనాల్లో వెల్లడైంది. భారతదేశంలో దాదాపు 136 రకాల వెదురు జాతులున్నాయి. దేశవ్యాప్తంగా దాదాపు 1.40 కోట్ల హెక్టార్ల మేర వెదురు వనాలు విస్తరించాయి.
ఈ వెదురు వనాలు ప్రతి ఏడాది దాదాపు 12 కోట్ల టన్నుల కార్బన్ డయాక్సైడ్ను గ్రహిస్తున్నాయన్నది ఒక అంచనా. మన దేశంలోని వెదురు వనాల్లో సగానికి పైగా అస్సాం, అరుణాచల్ ప్రదేశ్, మిజోరాం తదితర ఈశాన్య రాష్ట్రాల్లో విస్తరించాయి. ప్రపంచవ్యాప్తంగా దాదాపు 3.15 కోట్ల హెక్టార్ల విస్తీర్ణంలో వెదురు అడవులున్నాయి. ముఖ్యంగా చైనా, మయన్మార్లలో వెదురు ఉత్పత్తి ఎక్కువగా ఉంటోంది. కాగా వాతావరణ మార్పులను తగ్గించడంలో వెదురు ప్రాధాన్యాన్ని అనేక దేశాలు గుర్తించాయి. వీటిలో ఇథియోపియా, ఘనా వంటి ఆఫ్రికా దేశాలు ముందు వరుసలో ఉంటాయి. అలాగే కొలంబియా, ఈక్వెడార్ వంటి దేశాలు కూడా వెదురు వనాల పెంపకంపై ప్రత్యేక దృష్టి పెట్టాయి. నగరాలు, పట్టణాల్లో రహదారుల పక్కన అలాగే డివైడర్ల మధ్య పెంపకానికి వెదురు అనుకూలంగా ఉంటుందన్నారు పర్యావరణవేత్తలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అలాగే స్థానిక సంస్థలు చేపట్టే కాలుష్య కట్టడి చర్యలో భాగంగా వెదురు పెంపకాన్ని ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. వెదురు పెంపకం పర్యావరణానికే కాదు, గ్రామీణ ప్రాంత ప్రజలకు ఆర్థిక ప్రయోజనాలకు కూడా తోడ్పడుతుంది. ఇదిలా ఉంటే పర్యావరణానికి పెద్దపీట వేయాలని ప్రపంచ దేశాలు భావించాయి. ఇందులో భాగంగా ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. తొలిసారి 1974లో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని నిర్వహించారు. అప్పటి నుంచి ప్రతి ఏడాది జూన్ 5వ తేదీన ప్రపంచ పర్యావరణ దినోత్సవం జరుపుకోవడం ఒక ఆనవాయితీగా మారింది. ఒక్కో ఏడాది ఒక్కో థీమ్తో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని జరుపుకోవడం మొదలైంది. పర్యావరణాన్ని పరిరక్షించడమే లక్ష్యంగా ఈ దినోత్సవాన్ని అన్ని దేశాలు నిర్వహించుకుంటున్నాయి. ఏమైనా పర్యావరణంతోనే ఆధునిక మానవుడి మనుగడ ముడిపడి ఉంది. ఈ వాస్తవాన్ని ప్రపంచ దేశాలన్నీ గుర్తించాలి.
ఏది ఏమైనా ప్రకృతిలో మనిషి ఒక భాగం. పర్యావరణంపైనే మనిషి మనుగడ ఆధారపడి ఉంది. అందువల్ల పర్యావరణాన్ని పరిరక్షించుకోవడం తప్పనిసరి. ఇది ఈ వారం INDEPTH. వచ్చే వారం మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Keep watching Swatantra.